పోయినాయి. మళ్ళీ ఇంజన్లో ఏమో సౌండ్ వస్తుంది, cut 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 అని.
అది ఇంకా డ్యామేజ్ అయింది.
ఇది డ్యామేజ్ అయింది. స్టార్ట్ అయి స్టార్ట్ అవుతుంది, సౌండ్ వస్తుంది.
స్టార్ట్ అవుతుంది కానీ ఇంజన్లో సౌండ్ వస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ thanks చెప్దాం అనుకున్నాను, అందరు కలిసి thanks చెప్పండి. సో మీ అన్
Thank you thank you so much. నువ్వు కుర్రి టాస్క్ ఇన్ను చాడదాకా నువ్వు కుర్రి నువ్వు కుర్రి అరే ఓరమ్మా నువ్వుకే అట్లా పట్టుకో, కింద కింద పడతా.
వద్దు, నువ్వు బరువు ఉంటావు.
అరే అరే దాన్ని అట్లా పట్టుకోకు, నాకు బలం లేదన్నా.
Babbu నడు నడు. నాకు భయం అవుతుంది పడేసాడని.
పట్టుకో. రైట్ ఆడు
Babbu ఫేవరెట్ బండి.
కోట్లు ఇస్తా నేను.
పానీ అన్న ఇయ్యనా?
అమ్మా
చెప్తా చెప్తా ఎప్పుడు వెళ్ళిపోయాలి నేను చెప్తా.
అయ్యో
అబ్బో, చాలా డిఫికల్ట్ క్వశ్చన్ ఇది.
సో Babbu గారు చూడొచ్చు ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాడు.
ఇందాక ఇందాక ఇల్లడి జోక్.
వర్షితని ఆడ ఆడ దూరం కూర్చోబెట్టి ఎట్లా ఎంజాయ్
ఏం చేస్తున్నా నా ధ్యాసంతా నీ మీదే తెలుసా.
ఈడ బండి అంటే యాక్చువల్లీ బండి లేపిరు అనుకుంటా, మొత్తం వెనకాల డ్యామేజ్ అయిపోయింది. అండ్ ఆయిల్ ఎట్లా పోయి ఉండొచ్చు, డ్రై ఎట్లా అయింది? ఇంజన్ పోతే ఇంజన్ ఖరాబ్ అయితే డ్రై కావాలా?
నాన్ స్టాప్ రైడింగ్ చేసింది కాబట్టి నాన్ స్టాప్ కొట్టడం వల్ల స్మోక్ వచ్చేసి
అయితే ఇంజన్ పోయినట్టే ఇప్పుడు. సో గైస్ బండి చూడండి ఎట్లా అయిపోయింది,
సైలెన్సర్ అది
Silencer
silencer చూడండి ఎట్లుంది దీన్ని.
సైలెన్సర్
ఇప్పుడు బ్యాటరీ ఏడొచ్చింది దీనికి మీదనా?
cylinder.
ఇది ఇది చాలా డ్యామేజ్ అయింది అన్న, ఇది మొత్తం ఇరిగిపోయింది.
మొత్తం లేపిండి అనుకుంటాను మొత్తం.
ఇది ఇరిగింది, ఆ సైడ్ పట్టీలు, ఈ పట్టీలు ఉండవు ఈ పట్టీలు రిమ్ బెండ్ అయిందా?
దాని రిమ్ కూడా బెండ్ ఉంది, అది రిమ్ కూడా రిమ్ బెండ్ అయిపోయింది.
ఈ ముందల్ది నేను తీసుకొని వచ్చినప్పుడు ఈ మూవ్ అవుతలేవు, ఎందుకు ఒకసారి చూడవా?
Welcome back to Pareshan.
Welcome back to Pareshan family.
So ఈరోజు వీడియో ఏంటంటే మన Babbu అని బండి దొరికింది కదా, సో ఇది మనం షోరూమ్కి తీసుకోబోతున్నాము. అంటే ఇక్కడ మెకానిక్ షాప్ దగ్గరికి. ఇక్కడ చూస్తే అయితే ఈ గ్రిప్స్ పోయినాయి, ఫారక్ బెండ్ అయింది,
ఇది ఈ రెండు గ్రిప్స్ పోయినాయి. మళ్ళీ ఇంజన్లో ఏమో సౌండ్ వస్తుంది, cut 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 అని.
అది ఇంకా డ్యామేజ్ అయింది.
ఇది డ్యామేజ్ అయింది. స్టార్ట్ అయి స్టార్ట్ అవుతుంది, సౌండ్ వస్తుంది.
స్టార్ట్ అవుతుంది కానీ ఇంజన్లో సౌండ్ వస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ thanks చెప్దాం అనుకున్నాను, అందరు కలిసి thanks చెప్పండి. సో మీ అన్
Thank you thank you so much.
మీ అందరి వల్లనే ఈ బండి దొరికింది. మనం రీల్ పెట్టడం వల్ల వేరే వాళ్ళు చూసి మనకి కాంటాక్ట్ అయ్యి బండి ఎక్కడుందో తెలిసింది మనకి. సో Babbu గారు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు, మాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సో ఈ బండి దొరికి త్రీ ఫోర్ డేస్ అవుతుంది కానీ నడిపిస్తలేడు. షోరూమ్ పోయి మనం రిపేర్ చేయించి నడిపిస్తాం. ఏమ్రా
అది షోరూమ్ పోయినాక మళ్ళా అది రిపేర్ అవుతుందా కాదా అని అది కూడా డౌట్ ఉంది.
రిపేర్ అవుతుంది.
సో మనం షోరూమ్కి అయితే పోదాము.
ఈడ కూడా చూడు నాతోనే నొప్పిస్తారు వీళ్ళు.
నేను ఊరుకోలేరా Babbu? అరే
చూస్తా నీ బండి బండి మీద ఎంత ప్రేమ ఉంటుందో చూద్దాం.
అనుకోనా వద్దన్న తిడతారు.
ఆగన్నా వానే నువ్వు, కానీ బండి మీద ఎంత ప్రేమ ఉందో చూద్దాం. వానికి
బండి పైన ప్రేమ ఉంది కానీ ఓపిక లేదు, ఓపిక చచ్చిపోయింది.
బండి కోసం ఓపిక కూడా తెచ్చుకోవాలిరా.
పెట్టిన బండి ఖరాబ్ అయింది. అవు ఉరుకు అయితేలే
అరే కొంచెం సేపు నువ్వు నూకురా అమ్మా.
సరే నూకుతా అన్న. సరే బాబు దారన్నా నూకుతీ కదా.
ఆడు నువ్వు
అట్లా నూకం బాబు, నువ్వు దిగు, నువ్వు దిగుతే నూకుతా.
ఏ నువ్వు కుర్రి టాస్క్ ఇన్ను చాడదాకా నువ్వు కుర్రి నువ్వు కుర్రి.
అద్దు నువ్వు బరువు ఉంటావు.
అరే ఓరమ్మా నువ్వుకే అట్లా పట్టుకో, కింద కింద పడతా. అరే అరే దాన్ని అట్లా పట్టుకోకు.
ఎక్కలేదబ్బా నేను ఎక్కలేదు.
తీసుకోరా జరగమ్మా.
అరే నీ కాలు మొక్కుతానా, నాకు నాకు బలం లేదన్నా.
పడేయాలి, వద్దు వద్దు. బాబు నడు నడు.
నూకో నూకో కూర్చోమ్మా.
నాకు భయం అవుతుంది పడేసాడని.
ఆడు కూర్చొని నడుపుకో, బాగా నడిపారు.
పట్టుకో. రైట్ ఆడు
బాబు ఫేవరెట్ బండి.
మోడ్లో ఇస్తా నేను.
కట్టలు పడతారు.
నువ్వు కుర్రి అర్రే అర్రే కింద పడుతుంది.
నువ్వు జరుగు, నడుపుతున్నాడు.
నువ్వు కుర్రి. సరే అమ్మా సరేతా నాన్న, బండి దొరికింది నీకు ఎట్లా అనిపిస్తుంది?
నాకైతే హ్యాపీగా అనిపిస్తున్నారా.
నా నీ నా నీ నంబర్ కూడా బయట పడ్డా కదా, నీకు ఎట్లా అనిపిస్తుంది?
కాకపోతే స్విచ్ ఆఫ్ పెట్టుకుంటున్నారా, ఏం చేయాలా?
అదో పెద్ద టార్చర్. అరే అన్నయ్య నిజం చెప్పిన షోరూమ్ ఏడుందన్న?
ఓ
వచ్చేసింది ఆడనే
నువ్వు ఆయన ఆయన అని ఎప్పటి నుంచి చెప్తున్నావు.
షోరూమ్ అయితే వచ్చేసింది, షోరూమ్ వచ్చేసింది, షోరూమ్ వచ్చేసింది.
వచ్చేసినాం.
ఇక్కడ ఇక్కడ షోరూమ్ మనదే షోరూమ్.
షోరూమ్కి అయితే వచ్చేసినాము. దా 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 పంపించే షెడ్లాగా పంపి.
అరే జారుతుంది కాదు. షోరూమ్కి అయితే వచ్చేసినాం అన్న.
ఇంజన్లో ఆయిల్ చెక్ చేయ ఒకసారి.
ఇంజన్లో ఆయిల్ లేదన్న.
ఆ ఇంజన్లో ఆయిల్ సౌండ్ వస్తుంది. టైర్లు, ఈ గ్రిప్పులు.
రెండు బ్రేక్ కూడా
బ్రేక్ ఆ బ్రేక్
సో చెక్ చేయనా నువ్వు ఒకసారి, సర్వీస్ చేసి చేసి అన్న.
ఇంజిన్ సౌండ్ అంటారు కదా, ఈవినింగ్ వరకు చేస్తాం. ఈవినింగ్ వరకు
సరే చూడొచ్చా మేము ఏమేమి ఖరాబ్ అయినా?
కొంతసేపు చూద్దామన్నా, కొంతసేపు చూసి
దా దా.
కూర్చొని కూర్చొని చూడొచ్చు.
మనం బండి రిపేర్ అయ్యాక ఇన్నే కూర్చోవాలా, గంట పడుతుంది.
సో ఇక్కడ నుంచి చూడొచ్చు మీరు. అరే బాబు ఇక్కడ చూడరా,
ఇగో నేనైతే పోయి అన్నకి హెల్ప్ చేస్తా, సరేనా?
దాని పాటలనే తీసేస్తున్నారా?
హెల్ప్ చేయి.
రండి హెల్ప్ చేద్దాం మీరా.
ఇద్దరే లోపల రాని ఎక్కువ మంది
నేను రానిస్తాడు దా,
మమ్మల్ని మమ్మల్ని చూస్తే రానిస్తారన్న, మిమ్మల్ని చూసి ఎలగొట్టారు అందుకే బయట కూర్చురుదా
నేను రానిస్తాడు.
చెప్పులిరా.
అన్న. ఈ టైర్ ఇప్పాలి అన్న నేను.
నీకు రాదు చేయదు ఎందుకు అన్ని ఇప్పుడు అక్కడ తీయాలంటే అన్ని తీయాలా? బ్యాటరీ బ్యాటరీ
మీరేం ఎక్స్పెరిమెంట్ చేయకూడదు, ఇంట్లోనే పని చేస్తారు.
ఒకసారి దీని బ్యాటరీ కూడా చెక్ చేయనా? సెల్ఫ్.
సార్ ఇంజన్ ఆయిల్ కూడా చెక్ చేయాలి.
ఈయన ఏం బండ్లు వాషింగ్ చేస్తాడు అంకుల్ అన్న, చేస్తాడు ఇంటి పోయినాక.
అరే అంకుల్ అంటారు అందరు, అంకుల్ అంటారు.
అంకుల్ అంకుల్ అంటారు మీరు.
అరే నువ్వు ఏడికని అంకుల్ కనిపిస్తున్నావు అన్నాను.
ఏ లోపడేసేయనా లోపడేసేయనా చిన్నపిల్లలు అనుకుంటారు.
ఆ.
చిన్నపిల్లని కదా.
నేనంటే నమ్ముతారు, నిన్నంటే నమ్ముతారు స్పందన.
వేసేసాడు, బాగా వేసేసాడు.
బాగానే చేసుకోండి.
ఈమె వచ్చేసి ఇంకా
పాన్ అంటే ఏంది?
డిగ్రీ అను ఇప్పుడు గ్యారా బారా పానా.
తు ఆనా.
నా దగ్గరికి ఆనా.
అన్న ఏ నెంబర్ తీసుకోవాలా?
అని జర ఈమె కూడా నేర్పి జర లైక్ జీతం ఇంత అంత జీతం ఈ ఈమె కూడా ఎన్నో ఉంటుంది నీతోని.
సెవెంటీన్.
నేను రిపేర్ చేయు, నేను క్లీనింగ్ చేస్తా, నాకు సగం పైసలు ఇవ్వాలి మళ్ళీ.
ఆ?
ఏమంటావు డీలా? చెప్పు.
ఈమె ఎవరి దగ్గర పోయినా ఇట్లా డీల్ మాట్లాడుకుంటది.
అసలు వాడిని చూస్తేనే తెలుస్తుంది కదండి.
పన్నెండు నంబర్ రింగ్ పన్నది ఫస్ట్, అప్పుడు డీలింగ్ చేద్దాం.
అట్లా ఎట్లా తీస్తారు?
పానాలకి
అలాగే లియమ్మా.
దోలాడు.
ఎన్నో ట్వెల్వ్.
రింగ్ పాన కలిసి కదా, చిన్న పిల్లలు అన్నా మీరందరూ.
ఈమె ఎవరి దగ్గర పోయినా ఇట్లా డీలింగ్లు మాట్లాడుకుంటది, ఏడవైనా వదిలించుకోదు.
రింగ్ పాన.
పదహారు తీసినావు, సిక్స్టీన్ సెవెంటీన్.
వన్ టూ త్రీ చదవలే.
ఏ వచ్చు,
చదవలే.
కూర్చుంటే జర కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. ఆడదా కష్టపడ్డా నేను ఒక్కనే బండి నొక్కుంటా.
చూశాడుగా. ఏంటి బాబు అన్న?
అన్న నీ దగ్గర పానాలు బాగాలేవన్నా, సమర్ సమర్ ఉన్నాయి, నూనె అంటుకుంటుంది.
నూనె కాదు, అది ఆయిల్ అంటారు దాన్ని.
అన్న ఏమో విక్తున్నావు నువ్వు పుల్లని. తేలు తేలు అంటారు, ఆయిల్ కూడా కాదు. కరెక్ట్. ఆపి బయట డిస్టర్బ్ చేస్తుంది మనం.
హెల్ప్ చేస్తా పాని అన్న.
అమ్మా.
చెప్తా చెప్తా ఎప్పుడు వెళ్ళిపోయాలి నేను చెప్తా.
అయ్యో.
అబ్బో అబ్బో, చాలా డిఫికల్ట్ క్వశ్చన్ ఇది.
అరే నువ్వు అందరంటే ఇట్లా పడతావు, ఎవరు కనిపిస్తే కొత్త వాళ్ళు వాళ్ళ ఇంట పడతావు నువ్వు. ఆరుకక్క చీజ్ స్పందన. సారీ.
మళ్ళీ అంటావు. ఇది ఇంత సింపుల్ ఇప్పటికి రాదా నీకు?
రాదు నాకు.
అయ్యో నేను ఎట్లా ఇస్తా చూడు, అని చూసి నేర్చుకో, ఒక రోజు ట్రైనింగ్
ఇగో బండి ఫస్ట్.
నాకు వస్తలేదు బాయ్.
ఇలాగే సార్ కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తోంది.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయడం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి ఇది.
ఇంజిన్ ఆయిల్ బ్రేక్ అంతే.
మా టైర్ ఎంత బరువు ఉందిరా Babbu. ఇగో. బ్యాటరీ ఎంత చిన్నగా ఉందిరా ఇది. సో ఫ్రెండ్స్ దీని బండిది బ్యాటరీ ఒకసారి చూ- చూడొచ్చు మీరు. ఉందా అన్న బ్యాటరీ?
బ్యాటరీ పోయింది, బ్యాటరీ అయితే పోయింది,
ఛార్జింగ్ చేసే కాదా?
డెడ్ అయిపోయింది బ్యాటరీ.
సెల్ఫ్ ఉందన్నా,
స్టార్ట్ అవుతలేదు. బ్యాటరీ అయితే బ్యాటరీ వేసుకుంటే సెల్ఫ్ స్టార్ట్ అవుతుంది బండి.
ఉందా మన దగ్గర స్టాక్? ఇది
బ్యాటరీ ఏమంటే వేసేస్తాం బ్యాటరీ.
ఏమంటారు
అన్నకి చెప్పు,
చెప్పలేం. ఫోన్ చేయి అన్నకి.
బ్యాటరీ వేసుకుంటే సెల్ఫ్ కూడా అయిపోతుంది.
వేసే బ్యాటరీ కూడా వేసేసే అన్న, వేయించేసాము.
అన్ని ఇస్తాడు.
సరే చేంజ్ చేసాను బ్యాటరీ కూడా. సరే చేయించేద్దాం తీరా చేసాను అది. మేడం బయట కూర్చుంటాం దారా బాబు చేస్తారు. సో Babbu గారు చూడొచ్చు ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాడు. వర్షిత ఆడ దూరం కూర్చోబెట్టి ఎట్లా ఎంజాయ్.
ఏం చేస్తున్నా నా ధ్యాసంతా నీ మీదే తెలుసా.
వర్షిత ఏమైంది? వర్షిత ఎందుకు ఏమైంది?
అన్న ఒక్కసారి
ఆడ ఏ కూర్చొని ఏడుస్తున్నావు? అరే బండి మంచిగా అయినాక ఎవరిని తీసుకోవుతారా? ఫస్ట్ బండి రిపేర్ అయినాక ఎవరిని కూర్చోబెడతావు? నాకు వద్దురా భయ్, నాకు వద్దు. వర్షిత తీసుకోపోవారా? నేను తీసుకోపోవాలంటే వర్షిత బండి మీద ఎంత టైం పడుతుంది చూడొచ్చు. అక్కడ బండి రిపేర్ అవుతుంది ఇంకా
వస్తుంది రిపేర్ ఏమో మూడు గంటలు అవుతుంది.
మొత్తం అంతా సర్వీసింగ్ చేస్తుండ అన్న లోపల. Babbu రే దావత్ అయితే ఇవ్వాలరా. అవునా రే దావత్ నంబర్ పెట్టించిన అన్ని చేసిన.
ఇస్తా ఇస్తా అన్న ఆల్సో కేమ్ Imran Anna ఆల్సో. మొత్తం
ఎందుకు
మొత్తం అవన్నీ వేయాలంట.
చూపించిన అది మంచిగా ఉన్నాయి, అవి మంచిగా ఉన్నాయా?
డ్రై అయిపోయినందుకు వస్తుంది సౌండ్ అది. ఇంకోటి బ్యాటరీ ఒకటి డెడ్ అయిపోయింది.
బ్యాటరీ దొరుకుతుందా?
సెల్ఫ్ వర్కింగ్ చేస్తలేదు.
ఇక్కడ దొరుకుతుందా?
ఉంటుంది. ఇంకోటి బ్రేక్ షూ పోయినాయి.
బ్రేక్ షూ దీని మీ ఆర్డర్ దొరికితే ఆర్డర్ పెట్టుకోవాలి.
దొరుకుతుంది, దొరికిపోతుంది.
మొత్తం దాన్ని మొత్తం సత్రోల్ చేసిన ఎంత వాటిని చూడు.
బ్రేక్ షూ ఒకటి పోయింది.
మళ్ళా నువ్వు అది చేసి చేసి అట్లా అయింది. నీ చేతిలో కూడా అయింది, నువ్వు కూడా నడిపినావు కదా.
ఎయిర్ ఫిల్టర్ కూడా పోయింది.
ఎయిర్ ఫిల్టర్
ఎయిర్ ఫిల్టర్ కూడా పోయింది. మామూలు ఫుల్ జనరల్ సర్వీస్ చేయాలి బండ్లో.
ఆయిల్ వేస్తే మళ్ళీ సౌండ్ ఏం రాదుగా.
వేసేసిండు ఆయిల్.
సెట్టింగ్ చేయాలి, ట్యాబ్లెట్ సెట్టింగ్ చేయాలి బండ్లో. ఇంజన్లో కూడా ట్యాబ్లెట్ సెట్టింగ్ ఉంటుంది, అది అడ్జస్ట్మెంట్ చేయాలి ఆయిల్ వేసిన.
సో గైస్ చూసి చూపి ఏమేమి ఖరాబ్ అయినాయి చూపి. సగం మీన్ వల్ల కూడా ఖరాబ్ అయినాయి, వేరే వల్ల కూడా కాదు. ఎందుకంటే వీడు కూడా బండి లేపుతాడు. మీకు ఈడ వీడియో పెడతాం,
ఆ వీడియో
బండి లేపింది మీరు చూడండి.
గ్రిప్ చినిగిపోయింది.
ఆ గ్రిప్ ఆడిన ఒకటి.
ఇప్పుడు నీకు బ్యాటరీ అవన్నీ తేవాలా?
బ్యాటరీ బ్రేక్ షూస్,
తెస్తా,
చైన్ స్ప్రే ఒకటి, బ్రేక్ షూ ఒకటి, ఎయిర్ ఫిల్టర్ ఒకటి.
చైన్ స్ప్రే,
ఎయిర్ ఫిల్టర్ దీనికి ఆర్డర్ పెట్టాలా? ఇది ఎయిర్ ఫిల్టర్ దొరకదు, మళ్ళీ ఒక నెల దాకా అవుతుంది దానికి.
అరే, అరే, అన్ని చెప్తున్నావు నన్ను.
ఇదేందన్నా?
సో గైస్ చూసిరు కదా బండికి ఏమేమైంది.
ఆయిల్
ఈడ బండి అంటే యాక్చువల్లీ బండి లేపిరు అనుకుంటా, మొత్తం వెనకాల డ్యామేజ్ అయిపోయింది. అండ్ ఆయిల్ ఎట్లా పోయి ఉండొచ్చు, డ్రై ఎట్లా అయింది? ఇంజన్ పోతే ఇంజన్ ఖరాబ్ అయితే డ్రై కావాలా?
నాన్ స్టాప్ రైడింగ్ చేసింది కాబట్టి నాన్ స్టాప్ కొట్టడం వల్ల స్మోక్ వచ్చేసి
అయితే ఇంజన్ పోయినట్టే ఇప్పుడు.
అన్నా ఇంజిన్ ఎందుకు పోతుంది అన్న?
ఇప్పుడు ఆయిల్ వేస్తే తెలుస్తుంది.
ఆయిల్
ఈ కొత్త వేయలేమా ఇవి?
ఏది ఇది వేస్తాం.
ఇది ఉండదు, స్టాక్ ఉండదు ఇది.
అవి కావన్నా వేరే ఇవి.
వేరే రబ్బర్లు రావా?
అలా ఇది అంటే సెట్ చేయొచ్చు. అది ఎక్సలేటర్ ఉంటుంది కదా, దీనికి
ఆ టైర్లు చేంజ్ చేయొచ్చా మనం? ఇది ఈ టైర్ లేకుండా ఈ సైజ్ దొరుకుతుందా మన?
చేంజ్ చేయొచ్చు.
మనం ఎట్లా ఆర్డర్ పెట్టుకోవాలా? సో గైస్ బండి చూడండి ఎట్లా అయిపోయింది,
సైలెన్సర్ అది
సైలెన్సర్
సైలెన్సర్ చూడండి ఎట్లా ఉంది దీన్ని.
సైలెన్సర్
ఇప్పుడు బ్యాటరీ ఏడొచ్చింది దీనికి మీదనా?
సింగిల్ సిలిండర్.
ఇది ఇది చాలా డ్యామేజ్ అయింది అన్న, ఇది మొత్తం ఇరిగిపోయింది.
మొత్తం లేపిండి అనుకుంటాను మొత్తం.
ఇది ఇరిగింది. ఆ సైడ్ ఈ పట్టీలు, ఈ పట్టీలు ఉండేవాడు, ఈ పట్టీలు రిమ్ బెండ్ అయిందా?
దాని రిమ్ కూడా బెండ్ ఉంది, అది రిమ్ కూడా రిమ్ బెండ్ అయిపోయింది.
ఈ ముందల్ది నేను తీసుకొని వచ్చినప్పుడు ఇది మూవ్ అవుతలేవు, ఎందుకు ఒకసారి చూడవా? బ్రేక్ రబ్బర్ అవి డ్రమ్ రబ్బర్ అట్లా పట్టుకుందా లేకపోతే
లే వెనక ఉంటుంది దీని వెనక బ్రేక్ అయితే పట్టుకుంటుంది. బ్రేక్ అయితే మనం క్లీన్ చేసేసాం, క్లీన్ అయిపోతుంది.
దీనికి డ్రమ్ రబ్బర్లు ఉన్నాయా?
ఉంటాయి ఉంటాయి బాగానే ఉంటాయి.
ఇప్పుడు మనం దీనికి డిస్క్ వేసుకోలేమా? డిస్క్ దా దీనికి బ్యాటరీ కొనుక్కొని వద్దాం, దా ఇది తీసుకొని వద్దాం, దా బ్యాటరీ తీసుకొని వద్దాం దా.
పోరా వెళ్ళు.
అరే దొరుకుతా వీని దగ్గర పక్కా?
ఉంటుంది ఉంటుంది.
లేదు ఇదే ఛార్జింగ్ పోయిందనుకుంటా కదా,
ఇగో పైకి తీసి.
పోయింది, డెడ్ అయిపోయింది అది.
మొత్తం డెడ్ అయిపోయిందా? సో గైస్ ఇప్పుడైతే బ్యాటరీ ఇవ్వాలంట, బ్యాటరీ మొత్తం పోయింది. ఇంకోటి వచ్చేసి ఆ ఇంజన్ పోయిందో మంచిగా ఉందో ఇప్పుడు ఇంజన్ వాళ్ళు వేసిందంట, కొంచెం బండి నడిపినాక చూడాలా. ఇప్పుడు ఇంజన్ ఇంజన్ పోయిందంటే బండి పక్కన వాడేస్తా, లక్ష రూపాయలు ఎవరు ఇస్తారా?
ఎందుకు పడేస్తావు అన్న? చేపిస్తావు
బండి దొరికి మిఠాయి ఏది?
మిఠాయి అన్న?
మళ్ళా
మిఠాయి కాదు, మిఠాయి తాగాల బొక్క పడుతుంది,
ఎందుకన్నా
అన్ని ఇస్తా.
పైసలు అవుతున్నాయి.
ఎంత పెడుతున్నా?
దాని ఇంజన్ పోతే లక్ష రూపాయలు అవుతాయి. ఇప్పుడు కొత్త బ్యాటరీ ఇచ్చే,
కొత్త పెట్టి చూద్దాం, ఛార్జింగ్ పెట్టి చూద్దాం, బండి కాదా అన్న, పెట్టి చూద్దాం, ఛార్జింగ్ పెడదాము, తర్వాత సంగతి అది.
డెడ్ అయిపోయిందంట, ఉంటే మంచిది.
కాకపోతే సాయంత్రం వరకు కొత్త బ్యాటరీ తీసుకుందాం. ఇప్పుడు బండి అయితే రిపేర్ అవుతుంది కదా,
ఇప్పుడు డెడ్ అయిపోయింది, ఛార్జింగ్ అవుతుందా ఇక్కడ?
నేను చెప్తాను, నువ్వు సాయంత్రం అయితే రానా?
మళ్ళీ సాయంత్రం అంటే
లేదు ఛార్జింగ్ బ్యాటరీ మొత్తం డెడ్ అయిపోయిందంట, ఛార్జింగ్ పెడతా అంటుండు.
అయ్యే రాసి చిక్కు పెట్టేసి బాబు, మళ్ళీ నీకు నేను పెట్టేదా బాబు రాసి పెట్టేద్దాం బాబు.
నేనే వస్తాలే. Babbu అని రాసి.
ఆ Babbu.
సో గైస్ బ్యాటరీ అయితే డెడ్ అయిందంట, ఇన్ కేస్ పోతే కొత్త బ్యాటరీ తీసుకోం. ఇంకేం కావాలో? చైన్ స్ప్రేనా? సో గైస్ ఇప్పుడైతే ఒక చైన్ స్ప్రే కూడా తీసుకోవాలంట. చైన్ స్ప్రే ఒకటి తీసుకొని బ్రేక్ బ్రేక్ లైనర్లో ఇన్ కేస్ బండి ఇంజన్ పోయిందంటే లక్ష రూపాయలు మనకి. ఇప్పుడు ఆ లక్ష రూపాయలు ఎందుకో పెట్టుడు, మళ్ళీ సైకిల్ కొనుక్కోం.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
సో ఏంటంటే ఒక బ్రేక్ షూ పోయింది, అది కూడా ఆర్డర్ పెట్టాలంట. అంటే మనం రెడీమేడ్ దొరకదు, ఎందుకంటే ఆర్డర్ పెట్టుకుంటేనే మనకు వస్తుంది. ఆ బ్యాటరీ డెడ్ అయింది అంటుండు, ఇప్పుడు ఛార్జింగ్ పెడితే మంచిగా ఉంటే ఎక్కుతుంది బ్యాటరీ, లేకపోతే కొత్త బ్యాటరీ తీసుకోమంటుండు.
ఎట్లయినా ఫోర్ అవర్స్ టైం పడుతుంది.
బ్యాటరీ లేకుండా నడపచ్చా బండి?
ఇది ఎనభై ఇస్తుంది మైలేజ్ తెలుసా, ఎయిటీ మైలేజ్ ఇస్తుంది ఇది.
తెలిసిపోతే మనకి ప్లగ్లో ప్లగ్లో తెలిసిపోతుంది.
ఎట్లా ప్లగ్లు ఎట్లా తెలుసా?
ఇక్కడ మధ్యలో వైట్ వస్తుంది కదా, ఆ వైట్ వస్తుందంటే మైలేజ్ ఇస్తుంది.
వైట్ వస్తే మైలేజ్ ఇస్తుంది అన్న.
ఏడొచ్చిందన్న white?
So hi dude, so guys ఇక్కడ చూడండి, మా రమేష్ అన్న ఫైనాన్సర్ అనమాట. సో ఫైనాన్స్ ఇస్తారు, ఎవరికి ఇస్తారు అంటే మంచి ప్రొఫైల్ ఉన్న వాళ్ళకి ఇస్తాడు. మీకు ఎవరైనా మంచి ప్రొఫైల్ ఉంటే వచ్చేది ఇస్తాం అందరికీ.
నిజం, వెహికల్ ఫైనాన్స్ చేస్తాం మనం. శ్రీ లక్ష్మీ నరసింహ మోటార్స్ నాది, మనది.
నాదా మీదా? సో అన్నకి వైన్ షాప్ కూడా ఉంది, మీకు ఫ్రీగా మందు. ఏడా వైన్ షాప్ ఏడా?
పార్సిగుట్ట,
పార్సిగుట్ట. ఏది చెప్పు షాప్ పేరు.
ఆర్బీకే వైన్స్ పార్సిగుట్ట.
అంటే ఆర్బీకే అంటే
ఆర్ అంటే రమేష్, బి అంటే బాబు, కే అంటే కృష్ణ.
చూసిరా ముగ్గురు కలిసి కట్టిరు వీళ్ళు. బండి మూలకి ఏం పెట్టలే, బండి వేరే వాళ్ళు కొట్టేసిరు, వాళ్ళు తీసుకుపోయినప్పుడు నుంచి అట్లా అయింది. వీడు ఉన్నప్పుడు మొత్తం నడిపిండు. ఎందుకు ఏమైంది?
బండి మూల పెడితే బ్యాట్ డెడ్ అవుతుంది కదా, అట్లా అడుగుతుంది.
లే బ్యాటరీ డెడ్ ఎందుకు అయిందో మళ్ళా మూలకైతే పెట్టలే, ఇప్పుడు ఛార్జింగ్ ఇచ్చిన.
ఇవి కూడా బాగానే పడుతున్నాయి అన్న బ్రేకులు.
దేని బ్రేకులు అన్నీ కొత్తగా ఉన్నాయి కదా, పైసలు ఎక్కువ ఉన్నాయి అందుకు పడుతున్నాయి.
ఇప్పుడు ఇప్పుడు ఉన్నాయి. ఇంకా అట్లా.
దీని ఇంజన్ పోయిందనుకో, ఇప్పుడు ఆయిల్ వేసి చూసినాం కదా, దీని ఇన్ కేసు ఇంజన్ పోయిందంటే వానికి సైకిల్ ఇప్పించేస్తా. సో గైస్ సాయంత్రం అయితే అవుతుంది. ప్రెసెంట్ అయితే వీడియో అయితే మీకు ఇప్పుడు పెట్టేస్తా.